రేణిగుంట మండలం వెదుళ్ల చెరువు గ్రామంలో వెలిసిన శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగే శివరాత్రి మహోత్సవాల గోడపత్రికలను ఆలయ కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. మార్చి 8, 9 తేదీల్లో రేణిగుంట మండలం వెదుళ్ల చెరువు గ్రామంలో వెలిసిన శ్రీ ఓంకార జ్యోతిర్లింగేశ్వర స్వామి వారి పురాతన ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు సంబంధించిన గోడపత్రికలను సోమవారం Tirupati కపిలతీర్థం నంది సర్కిల్ వద్ద ఆలయ కమిటీ సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెదుళ్ల చెరువులో వెలిసిన శ్రీ జ్యోతిర్లింగేశ్వర స్వామివారి ఆలయంలో ఈ నెల 8వ తేదీన శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉదయం 6 గంటలకు స్వామివారి మూల విరాటకు అభిషేకంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని తెలియజేశారు. అదే రోజు రాత్రి 12 గంటలకు లింగోద్భవ అభిషేకం జరుగుతుందని, 9వ తేదీ ఉదయం శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, జిల్లా నలుమూలల నుంచే కాక చిత్తూరు, కడప, నెల్లూరు జిల్లాల నుంచి భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని అనుగ్రహం పొందాలని విజ్ఞప్తి చేశారు. నిరంతరం అన్నప్రసాదాల వితరణ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు చంద్రశేఖర స్వామి, సురేష స్వామి, గుండాల గోపీనాథ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రభాకర్ నాయుడు, నందు, కెఎన్ రాజా, పొన్నాల జేజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అన్నప్రసాదాలు వితరణ జరుగుతుంది. ఆ రోజు ఉదయం 10 గంటలకు 25 అడుగుల మహాశివలింగానికి గుడి ఆవరణలో పాలాభిషేకం జరుగుతుంది. అందరూ వచ్చి పాలాభిషేకంలో పాల్గొనాలి. 8వ తేదీ 12 గంటలకు లింగోద్భవ దర్శనం ఉంటుంది. 9వ తేదీ నెక్స్ట్ రోజు శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ విచ్చేసి మన Tirupati జిల్లా నుంచే కాకుండా చిత్తూరు జిల్లా నుంచి, కడప జిల్లా నుంచి.